ఇవాళ రెసిపీ అరటికాయ చిప్స్. అరటికాయను పొట్టు చెక్కు తీసి కడుక్కొని ఇలా షేప్లో, ఈ షేప్లో కట్ చేసుకోవచ్చు, ఈ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. కడిగి కాటన్ క్లాత్లో తుడుచుకోవాలండి, తడి లేకుండా. ఒక స్పూన్ పసుపు, ఉప్పు వేసి, సన్న ఉప్పు వేసి ఇలా వాటర్లో కలుపుకోవాలండి. వేడెక్కాక వేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలండి. ఇలా కొద్ది కాలాక ఒక స్పూను సాల్ట్ కలుపుకున్నది వాటర్ వేసుకోవాలండి. కొంచెం లైట్గా వేసుకోవాలి. ఇంకో సైడ్ టూ సైడ్స్ కాల్చుకోవాలండి. ఇలా కాలినట్టు తెలియాలంటే ఇలా ఆయిల్ పై తేలుతాయండి. తేలినాక అప్పుడు కాలినట్టు తెలుస్తుంది, తీసేసుకోవాలి. అప్పుడు అరటికాయ చిప్స్ రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే ఇలా క్రిస్పీగా వస్తాయి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.